కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. యేసు వైపు చూడగా ఆయనను వేడగా, యేసు వైపు చూడగా ఆయనను వేడగా, ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. ఫరో సైన్యము ఆగినది, ఎర్ర సముద్రం పాయలైనది. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర. లోకములో విశ్వాసికి శ్రమ తప్పక కలుగును, సాతానుడు విడువక శోధింపక మానడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. జయ జీవితమును తప్పక దయచేయును, జయ జీవితమును తప్పక దయచేయును. కనాను యాత్ర ఇది సీయోను యాత్ర, కనాను యాత్ర ఇది సీయోను యాత్ర.
క్రీస్తునందు ప్రియమైన Prardhana TV వీక్షకులారా, పామరు కుమ్మరిపేటలో ఉన్న గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ పరిచర్ల నుండి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో మా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మా అనుదిన క్రైస్తవ అసెంబ్లీ వాయిస్ అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ మీ ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకొనుచున్నారనియు, రక్షణ లేని మీరు రక్షణ పొందుచున్నారనియు నమ్మి మేం ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మరొకసారి నలభై మూడవ ఎపిసోడ్ రూపంలో కనాను ప్రయాణం, పరలోక ప్రయాణం అనే ధారావాహిక సందేశాలలో ఈరోజు అంశం ఐగుప్తు విడుదల కొరకు సిద్ధపడమని చెప్పిన దేవుడు. కనాను చేరాలి అంటే మొదట ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టాలి, ఐగుప్తు నుండి బయలుదేరాలి. అలాగున ఐగుప్తును విడిచిపెట్టి కనాను చేరడానికి సిద్ధపడమని దేవుడు చెప్పారు. ఆ లేఖనాలను మనం చూద్దాం రండి. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు వచనం వెంబడి వచనం ధ్యానిస్తూ ఐగుప్తుని విడిచి కనాను చేరుటకు సిద్ధపడాలి అనే అంశంలో నుండి మనం నేర్చుకోవలసిన కొన్ని ఆధ్యాత్మిక సంగతులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం రండి. లేఖనాలను ధ్యానం చేద్దాం. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిదవ వచనాలు. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తరువాత అతడు ఇక్కడ నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మును పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును అని చెప్పారు. దేవుడు తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు మోషేతో మాట్లాడుతూ ఐగుప్తును విడిచిపెట్టడానికి మీరు సిద్ధపడాలి. ఐగుప్తును మీరు ఏ విధంగా విడిచిపెడతారు, కనాను చేరడానికి మీరు ఏ విధంగా సిద్ధపడాలి అని ఈ వచనాల్లో జ్ఞాపకం చేస్తూ దేవుడు మోషేతో మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. దేవుడు మోషేతో మాట్లాడి, ఇప్పటికీ మిమ్ములను ఈ ఐగుప్తుని విడిచి కనాను చేర్చడానికి మీ పక్షంగా తొమ్మిది తెగుళ్ళు ఐగుప్తుల మీద కుమ్మరించాను. మరొక తెగులు, చివరి తెగులు ఐగుప్తు మీదకి నేను రప్పించబోతూ ఉన్నాను. ఈ చివరి తెగులుతో అతడు ఇక్కడి నుండి మిమ్మను పంపించి వేస్తాడు. అతడు మిమ్మల్ని పంపించినప్పుడు ఇక్కడి నుండి బొత్తిగా వెళ్ళగొడతాడు అని జ్ఞాపకం చేస్తూ వారు ఫరో యొద్ద నుండి, ఐగుప్తు నుండి ఏ విధంగా కనానుకు వెళ్లాల్సి వస్తుందో దేవుడు ముందుగానే చెప్తూ ఆ ప్రయాణానికి సిద్ధపడమని చెప్తూ ఉన్నారు. ఫరో మిమ్మల్ని పంపించి వేస్తాడు. ఇంకొక తెగులు రుచి చూచిన తర్వాత వారి దేశంలో పశువులలో తొలుసూలి పశువులు, జ్యేష్ఠ కుమారులు చంపబడిన తర్వాత అతడు మిమ్మల్ని పోనిస్తాడు. అతడు మిమ్మల్ని పోనిచ్చేటప్పుడు ఈసారి ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొడతాడు. పూర్తిగా ఇక మిమ్మల్ని పంపించి వేస్తాడు. పూర్తిగా మీకు విడుదల వస్తుంది, పూర్తిగా మీకు స్వేచ్ఛ వస్తుంది. అందుచేత ఐగుప్తు నుండి కనాను చేరడానికి మీరు సిద్ధపడాలి. ఇంకొక తెగులు మాత్రమే ఐగుప్తు మీద, ఫరో మీద నేను కుమ్మరిస్తాను. ఆ దెబ్బతో అతడు మిమ్మల్ని వెళ్ళగొడతాడు, మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొడతాడు అని జ్ఞాపకం చేస్తూ ఈ విధంగా ఐగుప్తు నుండి కనాను చేరడానికి మీకు విడుదల దొరుకుతుంది. అయితే కనాను చేరడానికి, ఐగుప్తు నుండి ప్రయాణం చేయడానికి మీరు సిద్ధపడమని ప్రభు మోషేతో చెప్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి పూర్తిగా సంపూర్తిగా బయటకు రావాలి. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి పూర్తిగా సంపూర్తిగా బయటకు రాలేకపోతే వారు కనాను ప్రయాణం చేయలేరు. అలాగే మనం కూడా లోకమనే ఐగుప్తు నుండి పూర్తిగా సంపూర్తిగా బయటకు రావాలి. ఒకవేళ మనం కూడా లోకమనే ఐగుప్తు నుండి పూర్తిగా సంపూర్తిగా బయటకు రాలేకపోతే కనాను ప్రయాణానికి సిద్ధపడలేము అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా.
ఇక్కడ మోషేతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఫరో మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొడతాడు గనుక కనాను చేరడానికి ఐగుప్తులో ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉండండి అని చెప్తున్నాడు. అలాగే మనం కూడా పరమ కనాను చేరాలి అంటే ఈ లోకమనే ఐగుప్తుని విడిచిపెట్టాలి, పరమ కనాను ప్రయాణం చేయడానికి సిద్ధపడాలి. ఇస్రాయేలీలు సంపూర్తిగా ఐగుప్తును విడిచిపెట్టకపోతే కనాను ప్రయాణానికి వారు సిద్ధపడలేరు. అలాగే మనం పరమ కనాను చేర్చబడాలి అంటే ఈ ఐగుప్తు అనే లోకాన్ని సంపూర్తిగా విడిచిపెట్టాలి. మరి ఇస్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టి కనాను చేరుటకు సిద్ధపడుతున్నారు, ప్రయాణానికి సిద్ధపడుతున్నారు. మరి మీ సంగతి ఏంటి? లోకమనే కనాను సంపూర్తిగా విడిచిపెట్టి పరమ కనాను చేరడానికి మీరు సిద్ధపడుతున్నారా? పరమ కనాను కోరుకుంటున్నారా? పరమ కానానుకు ప్రయాణం చేయడానికి ఆలోచన చేస్తున్నారా? ఆలోచించాలి అని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పదకొండవ అధ్యాయం నిర్గమకాండం రెండవ వచనంలో దేవుడు మోషేతో చెప్పిన తర్వాత మోషే ప్రయాణం కావాలి అని ప్రజలతో చెప్తూ ఉన్నారు. ఆ భాగంలో మోషే ప్రజల దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, ఫరో మనల్ని పూర్తిగా బొత్తిగా పంపించి వేస్తారని దేవుడు చెప్పాడు. కనుక ఫరో మనల్ని బొత్తిగా ఐగుప్తు నుండి పంపించి వేసేటప్పుడు మనం ఏం చేయాలో దేవుడు చెప్పాడు. ఆ దేవుడు చెప్పింది మనం చేయాలి అని రెండవ వచనంలో మోషే ప్రజలకు ఏమైతే చెప్పాడో దానిని జ్ఞాపకం చేస్తున్నట్లుగా చూస్తున్నాం. రండి రెండవ వచనం చూద్దాం. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము అని మోషే దేవునితో చెప్పినట్లుగా చూస్తూ విన్నాం. ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారు. ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను యాత్ర ప్రయాణం చేసే సమయం వచ్చింది. కనాను యాత్రకు సిద్ధపడమని దేవుడు చెప్పారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న ఇస్రాయేలీలు ఏడుస్తూ, దిగులుతో, బాధతో, వేదనతో ఐగుప్తు నుంచి మీరు విడిచి కనాను ప్రయాణం చేయకూడదు, కనానుకు మీరు ఎలా ప్రయాణం చేయాలో నేను జ్ఞాపకం చేస్తాను అని దేవుడు మోషేతో చెప్పగా మోషే ప్రజలతో చెప్తూ ఉన్నాడు. గనుక దేవుడు మోషేతో ఇట్లా చెప్తున్నాడు, ఫరో మిమ్మల్ని బొత్తిగా పంపించవేస్తాడు, ఐగుప్తుని విడిచే సమయం ఆసన్నమైంది, కనాను చేరడానికి మీరు సిద్ధపడాలి. అయితే మీరు సిద్ధపడేటప్పుడు తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడు, తన చెలికత్తి యొద్ద ప్రతి స్త్రీ వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకోండి అని మోషే నీవు ప్రజలతో చెప్పుము అని దేవుడు ప్రజలు ఏమి చేయాలో మోషేతో చెప్పగా మోషే అలాగున ప్రజలతో చెప్పినట్లుగా చూస్తున్నాం. దేవుడు మోషేతో చెప్పారు, బంగారు నగలు అడిగి తీసుకోవాలి, అడిగి తీసుకోండి, అలా చేయాలి అని దేవుడు మోషేతో చెప్పగా మోషే కూడా మనం ఐగుప్తు నుండి బొత్తిగా వెళ్ళిపోయేటప్పుడు మనం ప్రతి స్త్రీయు చెలికత్తె యొద్ద, ప్రతి పురుషుడును చెలికాని వద్ద వెండి నగలు బంగారు నగలు తీసుకోవాలి అని దేవుడు చెప్పాడు. గనుక మనం ఈ ఐగుప్తుని బొత్తిగా విడిచి వెళ్ళేటప్పుడు ఐగుప్తీయుల స్త్రీ పురుషుల యొద్ద నుండి మన వెండి నగలను బంగారు నగలను తీసుకోవాలి. అలా తీసుకుని మనం ప్రయాణం చేయాలి అని ఇక్కడ లేఖనం తెలియజేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో దేవుడు మోషేతో ఐగుప్తు నుండి బొత్తిగా వెళ్ళగొట్టబడి కనాను చేరుతున్నప్పుడు వెండి నగలను బంగారు నగలను తీసుకోమని చెప్పినట్లు చూస్తాం. కానీ నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో వెండి నగలు బంగారు నగలతో పాటు మరొక ఈవిని కూడా అడిగి తీసుకోమని దేవుడు మోషేతో చెప్పారు. అలాగనే మోషే కూడా ఆ ప్రజలతో చెప్పారు. మరి వెండి నగలు బంగారు నగలు తీసుకోమనేమో నిర్గమకాండం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో రాయబడితే, వెండి నగలు బంగారు నగలతో పాటు ఇంకా ఏమి తీసుకోవాలనే లేఖనంలో చెప్పబడింది అని మనం ఆలోచిస్తే, నిర్గమకాండం పన్నెండు ముప్పై ఐదులో ఇశ్రాయేలీలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకున్నారు. బొత్తిగా వీరు వెళ్ళగొట్టబడుతూ ఉండగా ఐగుప్తీయుల స్త్రీ పురుషుల దగ్గర నుండి మాకు వెండి నగలు కావాలి, మాకు బంగారు నగలు కావాలి, మాకు మంచి వస్త్రములు కావాలి అని అడిగి ఇశ్రాయేలీల దగ్గర నుంచి తీసుకొని ఇస్రాయేలీల్ని దోచుకొని వారు ఐగుప్తీయులను తొలుచూలు పిల్లలను పాతిపెట్టుకుంటుండగా ఐగుప్తీయుల కన్నుల ఎదుటి నుండి ఇస్రాయేలీలు వెండి నగలతో బంగారు నగలతో మంచి వస్త్రాలతో బయలుదేరినట్లుగా మనము చూస్తున్నాము.
ఐగుప్తును విడిచి కనాను చేరాలి అంటే ఇశ్రాయేలీలు దేవుడు చెప్పిన మాట వినాలి, మోషే చెప్పిన మాట కూడా వినాల్సి వచ్చింది. దేవుడు మొదట మోషేకు చెప్పారు, మోషే వచ్చి ప్రజలతో చెప్తున్నారు. గనుక ఇశ్రాయేలీలు ఐగుప్తుని విడిచి కనాను చేరాలి అంటే వారు దేవుని మాట వినాలి, తదుపరి మోషే మాట కూడా వినాల్సి వస్తుంది. అదేవిధంగా మనం కూడా ఐగుప్తు అనే ఈ లోకాన్ని విడిచి పరమ కానానుకు చేరాలి అంటే మొదటగా దేవుడు మనతో ఏం చెప్తున్నాడో మనం వినాలి. రెండవది, ఆయన ప్రతినిధిగా దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో వారి మాట కూడా వినాలి. ఇక్కడ ఇశ్రాయేలీలు బొత్తిగా ఐగుప్తుని విడిచి కనాను చేరాలంటే దేవుడు చెప్పింది వినాలి, ఆయన ఎన్నుకున్న నాయకుడైన మోషే చెప్పింది కూడా వినాలి. మనం కూడా ఐగుప్తు అనే లోకాన్ని విడిచి పరమ కనాను చేరాలి అంటే పరలోకం చేరడానికి దేవుడు ఏం చెప్పాడో ఆ మాటలు మనం పాటించాలి. పరలోకం చేరడానికి భూమి మీద ఎవరినైతే దేవుడు ప్రతినిధులుగా ఎన్నుకొని ఆ మాటలు అందిస్తూ ఉన్నారో ఆ దైవజనుల మాటలు కూడా మనం వినాల్సిన అవసరం ఉంది. అది తథ్యం, అది అవసరం అని జ్ఞాపకం చేస్తున్నా. మరి మీరు దేవుని మాట వింటున్నారా? దేవుడు ఎన్నుకున్న సేవకుల మాట మీరు వింటున్నారా? ఆలోచించండి. దేవుడు చెప్పిన మాట మీరు వింటేనే, ఆయన ఎన్నుకున్న సేవకుల మాట మీరు వింటేనే పూర్తిగా లోకమనే ఐగుప్తును విడిచి కనానుకు మీరు చేరగలరు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో ఇశ్రాయేలీలు మోషే నాయకత్వంలో బయలుదేరి కనాను చేరుటకు, ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను చేరుటకు సిద్ధపడుతున్నటువంటి ఆ తరుణములో దేవుడు ఇశ్రాయేలీల ఎడల కటాక్షము చూపించినట్లుగా మనము చూస్తాము. ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను చేరుటకు ఇశ్రాయేలీలు సిద్ధపడుతున్నారు. దేవుడు చెప్పారు, ఫరో మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొడతాడు, మీరు ఐగుప్తును విడవాలి, కనాను చేరుటకు సిద్ధంగా ఉండండి అని దేవుడు చెప్పారు. దేవుడు మొదట మోషేతో చెప్పగా మోషే వచ్చి ప్రజలతో చెప్పారు. అలాగున వారు దేవుని మాట మోషే మాట విని బయలుదేరుతూ ఉండగా దేవుడు ఇశ్రాయేలీల ఎడల ఐగుప్తీయుల రూపములో కటాక్షము చూపించినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆ లేఖనాన్ని మనం చూద్దాం. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను. అదిగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయను అని మనం చూస్తూ ఉన్నాము. దేవుడు ఇశ్రాయేలీల కొరకు ఇశ్రాయేలీల పక్షంగా ఐగుప్తీయులకు కటాక్షము కలగజేశాడు. ఇస్రాయేలీలు బయలుదేరి వెళ్తుంటే ఇస్రాయేలీలు ఐగుప్తీయులను అడుగుతున్నారు, మాకు వెండి నగలు కావాలి, మాకు బంగారు నగలు కావాలి, మాకు మంచి వస్త్రాలు కావాలి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మీ దేశంలో ఉన్నాం, పోయేటప్పుడు వట్టి చేతులతో పోలేము, రక్తహస్తాలతో పోలేము, దుఃఖంతో బాధతో వేదనతో పోలేము, మాకు దేవుని కటాక్షం కావాలి, దేవుడు మిమ్మల్ని అడిగి తీసుకోమన్నారు గనుక మేము బొత్తిగా మీ దేశం విడిచి మేము బయలుదేరి కానానికి పోతున్నాం గనుక మేము సంతోషంతో, ఆనందంతో, విజయోత్సవంతో, ఉత్సాహంతో మేము ఈ ప్రాంతాన్ని విడిచి కానానికి పోనట్లుగా మాకు వెండి నగలు మీరు ఇవ్వాలి, బంగారు నగలు మీరు ఇవ్వాలి, మంచి వస్త్రాలు ఇవ్వాలి అని వారు కోరుకోగా ఐగుప్తీయులు అలాగున ఇశ్రాయేలీలకు ఇవ్వడానికి దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసినట్లుగా చూస్తాం. ఐగుప్తీయులకు జాలి దయ పుట్టించినట్లుగా చూస్తాం. అవునయ్యా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మీరు ఇప్పటికే ఉన్నారు, ఇప్పుడేమో మా పశువుల్లో తొలిచూలి సంతానం చచ్చిపోయింది, జ్యేష్ఠులు చనిపోయారు, మా పరిస్థితి అంతా కూడా మేము చచ్చిపోయిన వారంలాగా ఉన్నాము. ఇలాంటి దుఃఖకర్మకు, మరణకర్మకు, బాధాకర్మకు, వేదన కర్మకు ఈ పరిస్థితుల్లో వెండి వల్ల మాకేం సంతోషమయ్యా, బంగారం వల్ల మాకేం సంతోషమయ్యా, మంచి వస్త్రాల వల్ల మాకేం సంతోషమయ్యా, మేము చచ్చిపోయిన వారంలాగా ఉన్నాము, తీసుకో పొడి అని ఐగుప్తీయులు ఇశ్రాయేలీలకు వెండి నగలను, బంగారు నగలను, మంచి వస్త్రములను ఇచ్చినట్లుగా చూస్తాం. దానికి కారణం ఏమిటంటే దాని వెనుక యెహోవా ఇశ్రాయేలీల కొరకు ఐగుప్తీయులకు కటాక్షము కలిగించినట్లుగా మనము చూస్తాము. యెహోవా ఐగుప్తీయులకు ఇశ్రాయేలీల పక్షముగా ఎప్పుడు కటాక్షం కలగజేశాడు అని మనం ఆలోచిస్తే, వారు యెహోవా మాట విన్నప్పుడు, మోషే మాట విన్నప్పుడు ఐగుప్తీయులకు ఇశ్రాయేలీల ఎడల కటాక్షము కలిగి వారు అడిగిన వెండి నగలు, బంగారు నగలు, మంచి వస్త్రాలు ఇచ్చారు. మరి మీరు యెహోవా మాట వింటున్నారా? ఆయన సేవకుల మాట మీరు వింటున్నారా? ఆలోచన చేయండి. ఐగుప్తు నుండి కనాను చేరాలి అంటే మనం దేవుని మాట వినాలి. దేవుడు ఎన్నుకున్న సేవకుల మాట వినాలి. ఐగుప్తును బొత్తిగా విడిచి పరమ కనాను చేరడానికి సిద్ధపడి ఉండాలి. వారు పరమ కనాను చేరడానికి ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను చేరడానికి సిద్ధపడుతున్న సందర్భంలో వారు దేవుని మాట, మోషే మాట వినట్లుగా చూస్తున్నాం. మరి మనం కూడా లోకమనే ఐగుప్తును విడిచిపెట్టి పరమ కానానుకు చేరాలి. మరి లోకమనే ఐగుప్తును విడిచి పరమ కనాను చేరుటకు మీరు సిద్ధపడుతున్నారా? ఆలోచించాలి. మీరు సిద్ధపడితే సంతోషం, నేను మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు సిద్ధపడకపోతే ఇప్పుడే పరమ కానానుకు సిద్ధపడాలి అని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆయన కటాక్షం ఏం కలగజేస్తుంది? ఆయన కటాక్షం ఇశ్రాయేలీలకు సమృద్ధినిచ్చింది. ఆయన కటాక్షం ఇశ్రాయేలీలకు విడుదలనిచ్చింది. ఆయన కటాక్షం ఇశ్రాయేలీలకు జయాన్ని ఇచ్చింది. దేవుడు ఇశ్రాయేల్ని కటాక్షించారు. ఐగుప్తీయుల రూపములో ఇశ్రాయేలీల్ని కటాక్షించారు. అలా కటాక్షించగా ఇశ్రాయేలీలు సమృద్ధితో విడుదల పొంది విజయోత్సవముతో ఆ ప్రాంతాన్ని విడిచి, ఐగుప్తును బొత్తిగా విడిచి కనానుకు చేరినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి మీ సంగతి ఏంటి? మీ జీవితాలలో మీరు సమృద్ధిని అనుభవిస్తున్నారా? విడుదల అనుభవిస్తున్నారా? జయాన్ని అనుభవిస్తున్నారా? ఆలోచించండి. ఒకవేళ ఇప్పటికీ మీ జీవితాల్లో సమృద్ధి లేకపోతే, ఇప్పటికీ మీ జీవితాలలో విడుదల లేకపోతే, ఇప్పటికీ మీ జీవితాలలో జయం లేకపోతే, సమృద్ధిని, విడుదలను, జయాన్ని ఇచ్చే దేవుని యొద్దకు, క్రీస్తు యేసు యొద్దకు రావాలి అని ప్రభు పేరట మనవి చేస్తూ ఆనాడు దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలుకు తెలియచేయగా ఇశ్రాయేలీలు ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను చేరుటకు సిద్ధపడ్డారు. మరి ఈరోజు మీరు దేవుని మాటలు, ఆయన సేవకుల మాటలు విని ఐగుప్తును విడిచి పరమ కనాను చేరుటకు మీరు సిద్ధపడుతున్నారా? మీరు సిద్ధంగా ఉన్నారా? ఆలోచించాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వారు ఐగుప్తును బొత్తిగా విడిచి కనాను చేరుటకు సిద్ధపడ్డారు, ప్రయాణం చేశారు. దేవుడు చెప్పినట్లుగా, మోషే చెప్పినట్లుగా ప్రయాణం చేశారు. ఈరోజు మీరు కూడా లోకమైన ఐగుప్తుని విడిచి దేవుడు చెప్పినట్లుగా, ఆయన సేవకులు చెప్పినట్లుగా ఐగుప్తుని విడిచి పరమ కనానుకు చేరాలి అని మనవి చేస్తూ, ఐగుప్తుని మీరు బొత్తిగా విడిచి పెట్టకపోతే కనాను చేరలేరని, లోకమనే ఐగుప్తుని విడిచిపెట్టలేకపోతే పరమ కనాను చేరలేరని, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని తెలియజేస్తూ ఈ లోకాన్ని అందున్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును విడిచి మీకు జీవమునిచ్చుటకు, పరమ కనాను ఇచ్చుటకు, సమృద్ధిని, విడుదలను, జయాన్ని ఇచ్చుటకు మీ కొరకు కలువరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచిన ఆ క్రీస్తు యొద్దకు వచ్చి మీ పాపాలు ఒప్పుకుని పశ్చాత్తాపడి ఆయన రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి పరమ కనాను చేరాలి అని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆ విధంగా దేవుడు లోకమైన ఐగుప్తుని విడిచి పరమ కనాను చేరుటకు మీకు సిద్ధపాటును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీ స్తుతులు స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి నాయన బొత్తిగా వెళ్ళగొట్టబడి కనాను చేరే విషయంలో ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల జాలి పడేలాగా చేశారు. మీ కటాక్షము వారికి విడుదలనిచ్చింది, మీ కటాక్షం వారికి జయాన్నిచ్చింది, మీ కటాక్షం వారికి సమృద్ధినిచ్చింది. నూతన నిబంధన కాలంలో జీవిస్తున్న ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రజలు కూడా ఇంకా సమృద్ధిని, విడుదల, ఇంకా ఆశీర్వాదాలను, నాయన పరలోక భాగ్యాన్ని సంపాదించుకోలేకపోతే ఇప్పుడే తమ జీవితాలు మీకు అప్పగించుకుని మీరిచ్చే సమృద్ధిని, మీరిచ్చే విడుదలను, మీరిచ్చే జయాన్ని అనుభవించలాగిన సహాయము చేయమని, మాకు సమృద్ధిని, విడుదలను, జయాన్ని ఇచ్చి పరమకానాను చేర్చుటకు మా కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి పరమ కనాను కట్టుచున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులరా, మీ అందరికీ ప్రభుపేట వందనాలు. మీకోసం మేము ప్రార్థిస్తున్నాం, మా కొరకు కూడా ప్రార్థించాలని మనవి చేస్తున్నాం. మీకేమైనా ప్రార్థన అవసరాలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్లు సంప్రదించండి. మేము మీకోసం ప్రార్థన చేస్తాం. దైవాశిష్యులు మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Thank you. God bless you all.